నెల్లూరు గాంధీనగర్లో గల 6.90 సెంట్ల చేనేత వర్గాల వారికి కేటాయించాలని, అందరూ చేనేత బజార్, చేనేత కళ్యాణ మండపం, చేనేతలకు అధునాతనంగా నేర్పించే క్లస్టర్లు మరియు చేనేత కార్మికులు తయారు చేస్తున్న వస్త్రాలు అక్కడే అమ్ముకునే విధంగా రూములు నిర్మించవలసిందిగా కోరారు. శాసన మండలి మాజీ సభ్యులు రాధయ్య, పద్మశాలి సంఘ జిల్లా అధ్యక్షులు బందవరపు బాలాజీ, అఖిల భారత కేంద్ర కమిటీ సభ్యులు రామనాథం రాజశేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోమగోపాల్, అఖిల భారత పద్మశాలి సంఘ కార్యవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి చింతగింజల సుబ్రహ్మణ్యం, జిల్లా ఉపాధ్యక్షులు జొన్నాదుల వేణుగోపాలయ్య, జిల్లా కార్యదర్శి ఐగా నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు జొన్నాదుల శ్రీనివాసులు, వేణుగోపాల్ పాల్గొన్నారు.
నా పేరు బుధవారం బాలాజీ, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ గారిని కలిసి నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ఉండే గాంధీ నగర్లో గల ఆప్కో స్థలాన్ని చేనేతలకు కేటాయించమని కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అక్కడున్న స్థలాన్ని చేనేత వర్గాల వారికి కేటాయిస్తే జిల్లాలో ఉండే 10,000 మంది చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలని ఆడ తీసుకొచ్చుకొని అమ్ముకునే విధంగా ఒక నేత బజార్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అలాగే చేనేతలకి ఒక కళ్యాణ మండపం మరియు జిల్లాలో వివిధ పనుల మీద మిగతా జిల్లాల నుంచి ఈ జిల్లాకు వచ్చే చేనేతలు కానీ ఇతర ప్రదేశాల నుంచి వచ్చే మా నాయకులు కానీ అక్కడ కూర్చొని మేము ఈ చేనేత యొక్క పరిశ్రమ గురించి అన్ని విషయాలు చర్చించుకొని చేనేత కార్మికుల జీవితంలో ఎలుగులు నింపే విధంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ను కూడా ఏర్పాటు చేయమని కోరాము. కలెక్టర్ గారు కూడా అన్ని విషయాలు విన్నారు. మా ఎడల సంతోషంగా ఆ విధంగా నిర్ణయం తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాను, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడని చెప్పారు. మాకెంతో ఆనందంగా కలిగింది. ఇదే విధంగా ఈ జిల్లాలో ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చాం కానీ ఏ అధికారి ఈ విధంగా మా యొక్క సమస్యని క్షుణ్ణంగా విని మాకు హామీ ఇవ్వలేదు. కానీ గౌరవ కలెక్టర్ గారు ఆనంద్ గారు చాలా నిశితంగా పరిశీలించి మా యొక్క అప్లికేషన్స్ త్వరలో మీకు కేటాయించే విధంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు. ఈ సందర్భంగా ఆయనగా జిల్లాలో ఉండే మా చేనేతలందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. నా పేరు బుధవారం బాలాజీ, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ గారిని కలిసి నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం.